హే హలో గైస్ అందరికీ, so welcome back to my channel. So ఇవాళ మన ఛానల్లో ఒక కొత్త రెసిపీ చేసేద్దాం. ఏంటి అంటే దమ్ బిర్యానీ. దమ్ బిర్యానీ అంటే చికెన్తో కాదండి, మష్రూమ్తో మనం దమ్ బిర్యానీ చేసేద్దాం. సో మష్రూమ్ వల్ల మనకున్న బెనిఫిట్స్ ఏంటి అని వీడియో మొత్తం మాట్లాడుకుంటూ మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో సో ఫస్ట్లీ మనం రైస్ని దమ్ చేసేసుకుందాం. సో దానికి రైసు, వాటరు అండ్ దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగం అండ్ సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని కలుపుకొని దాని తర్వాత కొంచెం హాఫ్ బాయిల్ చేసుకుందాం. సో అది హాఫ్ బాయిల్ అవుతూ ఉంటుంది. దాని తర్వాత మనము ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. సో దాంట్లో మనం ఒక two one and half onion వేసుకుంటే సరిపోతుందండి. So one and half onion and four five మిర్చి యాడ్ చేసుకుందాం. అండ్ కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకుందాం. కొంచెం మంచిగా ఆనియన్స్ ఫ్రై అవ్వనివ్వండి. సో ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు కొంచెం మంచిగా బాయిల్ చేసుకుందాం. సో దాని తర్వాత కొంచెం పసుపు వేసి యాడ్ చేసుకుందాం. సో మళ్ళీ సో ఇక్కడ మనం టమాటా కూడా యాడ్ చేసుకుని నేను ఒక ఫోర్ టమాటా తీసుకున్నానండి. సో ఫోర్ టమాటా సరిపోతుంది అనమాట. కొంచెం సన్న కాలన లావు కాలన కట్ చేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్టే. సో మన ఇంట్లో ఉన్నదే హ్యాపీగా యాడ్ చేసుకొని కొంచెం మంచిగా టమాటా ఆనియన్స్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని అండ్ then fry అయిపోయిన అనుకున్నప్పుడు మనకి మష్రూమ్స్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. నీట్గా వీటిని పీల్ చేసుకొని కడుక్కొని ఉంటాం కదా, సో వాటిని మనం మష్రూమ్స్ని యాడ్ చేసేసుకుందాం. సో మష్రూమ్స్ యాడ్ చేసేసుకున్న తర్వాత మనం వాటిని నీట్గా మంచిగా మిక్స్ చేసేసుకుందాం. సో మంచిగా మిక్స్ చేసుకునేసి గ్రేవీ ఏదైతే ఉందో టమాటా అదంతా ఉంది కదా, సో దాంట్లో మష్రూమ్స్ మిక్స్ అయ్యేంత వరకు మంచిగా మిక్స్ చేసేసుకుందాము. సో అది కొంచెం హీట్కి కొంచెం మగ్గుతాయి అన్నమాట. సో ఎక్కువసేపు బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఆ హీట్కి కొంచెం మగ్గిందా లేదని చూసుకొని తర్వాత మన స్పైసెస్ అనమాట, చిల్లీ పౌడర్ అండ్ ధనియా పౌడర్ అండ్ ఒక టూ స్పూన్స్ అలా వేసుకోవచ్చు మన స్పైస్ బట్టి. అండ్ కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాను అండ్ కొంచెం సాల్ట్ అనమాట. సో మన టేస్ట్ ఆల్రెడీ ఫస్ట్లో వేసి ఉంటాం కొంచెం, సో మనం కొంచెం టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకొని సో మంచిగా మిక్స్ చేసేసుకొని ఎక్కువ మరీ రఫ్గా కలుపుకుండా సో స్మూత్గా మంచిగా కలుపుకుంటాం, ఎందుకంటే ఇది చికెన్ కాదు కాబట్టి కొంచెం స్మూత్గానే మిక్స్ చేసుకుంటూ అది కొంచెం బాయిల్ అయిందా లేదా చూసుకొని చెక్ చేసుకొని, సో అది చెక్ చేసుకొని కొంచెం ఆవిరికి మనకు మంచిగా బాయిల్ అయిపోతాయి. సో మనం సో వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఇవి మంచిగా మగ్గిపోయి ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడు మనకి రైస్ కూడా మంచిగా బాయిల్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇది ఫిఫ్టీ పర్సెంట్ అనేది బాయిల్ అయిపోయి ఉంటుంది. సో మనం దీన్ని ఓన్లీ టూ స్టేజెస్లో వేసుకుంటాం అనమాట. సో నార్మల్గా దమ్ అంటే త్రీ స్టేజెస్లో వేసుకుంటాం కదా, సో నేను బాస్మతి బియ్యం తీసుకున్నాను కాబట్టి టూ స్టేజెస్లో వేసుకుంటే ఇనఫ్ అనమాట. సో టూ స్టేజెస్లో మనం వేసుకోవాలి కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ నేను బాయిల్ చేసేసుకున్నాను. సో ఫస్ట్ స్టేజ్ ఏంటి అంటే ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని మంచిగా ఒక టూ స్పూన్స్ అనేది తీసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. సో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంచిగా కొంచెం మనకి పుదీనా ఉంటే, కొరియాండర్ ఉంటే మనం గార్నిష్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో స్టేజ్లో ఏంటంటే ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని మనం మంచిగా మిగిలిన రైస్ మొత్తం ఎయిటీ పర్సెంట్ ఉడికింటుంది కదా, సో ఆ రైస్ మొత్తం వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకొని అండ్ కొంచెం లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం మష్రూమ్స్లో కూడా ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు, సో అడుగంటకుండా సో ఈ రైస్ బాయిల్ అయిన వాటర్ని కొంచెం యాడ్ చేసుకొని సో ఫైనల్గా సో కొత్తిమీర పుదీనాతో మంచిగా గార్నిష్ చేసేసుకుందాం. సో కొంచెం సేపు ఒక five minutes ten minutes medium ఫ్లేమ్లో మనం దాన్ని బాయిల్ అవనిస్తే ఆల్మోస్ట్ మనకు దమ్ బిర్యానీ, Mushroom Dum బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, మంచిగా కుక్ అయిపోయింది. సో ఫైనల్గా మనం సర్వ్ చేసుకునేస్తే కూడా చూసారు కదా ఎంత మంచిగా పొగలతో. సో ఇంకెందుకు లేట్, ఫుల్ రెసిపీ చూసేసారు కదా. సో తప్పకుండా మీరు కూడా Mushroom Dum బిర్యానీ ట్రై చేసేయండి, టేస్ట్ చేసేయండి. So thank you so much for watching our channel. See you all, bye bye.